ఎక్కడికి రా రెడీ అవుతున్నావు నాన్న బయటికి తీసుకెళ్తా రెడీ అయి ఉండమన్నాడు ఓ నీకు విషయం చెప్పాలి పదా ఏంటి రా చెప్తా ఏంటి నిన్న నాకు ఒకటి ప్రపోజ్ చేశాడు అల్లుడు హ్యాండ్సమా యావరేజా హ్యాండ్సమే అల్లుడు సాఫ్టా రెబెలా రెబెల్ అల్లుడు లేత ముదురా ముదురే అల్లుడు సెటిల్డా స్ట్రగులరా తెలీదు అని అల్లుడు అంటావేంటి ఈ క్వశ్చన్ నేను ఫస్ట్ క్వశ్చన్ అడిగినప్పుడు అడగాలి కానీ ఇప్పుడు కాదు నువ్వు ఫిక్స్ అయ్యావని నాకు అర్థమైంది తను సెటిల్డ్ అయితే ఈ పెళ్లి సెటిల్డ్ స్ట్రగులర్ అయితే మీ నాన్న చచ్చినా ఒప్పుకోడు అవసరమైతే చంపేస్తాడు కానీ ఒప్పుకోడు మా నాన్న మరి అంత విలనేం ఆహా పాతికేల కాపురం చేసిన నాకేం నువ్వు ఇది చెప్పాలి మీ నాన్న హీరోజం గురించి విలనిజం గురించి వెళ్ళు పిలుస్తున్నారు

ఎక్స్ట్రా ఎక్స్ట్రాడినరీ అబ్బాయిని చూసి నీకు ఫైనలైజ్ చేశాను నీతో మాట్లాడతానంటే తీసుకొచ్చాను నానా నాకు మాట చెప్పకుండా సర్ప్రైజ్ చెప్తారా అలాగే మీ అమ్మాయి ఒక తీసుకొచ్చి సర్ప్రైజ్ అంటే మీరు ఊరుకుంటారా వచ్చాక కలిసి వచ్చిందన్న ఒకే విషయానికి నేను వదిలేస్తున్నాను ఎక్కడ నేను వదిలేస్తే మీరు సన్యాసుల్లో కలుస్తారన్న ఒకే ఒక్క రీజంతో నేను భరిస్తాను ఆడికి చెప్పండి భయపడతాడు కారణంగా చెప్పాను రోడ్డు మీద కూర్చోకుండా చూసుకో హేయ్ నువ్వు ఎలాంటో నిష్టపడతావో నాకు తెలీదా నీ మనసు నాకు తెలుసురా అప్పయ్ చూసాక అప్పు నువ్వు మాట్లాడ తాత కమ రమ్మ నమస్తే సార్ కో నమస్కారం బాగున్నారా బాగున్నావు నాన్నగారు నేను ఫ్రెండ్స్ ఎప్పటి నుంచో ఈ మ్యాచ్ గురించి అనుకుంటున్నాం నిన్న లకి నిన్ను కలవడ ఐన కుదరింది అంటే ముందే అనుకున్నారా ఆ అనుకున్నాం అనుకున్నాం మీ ఇద్దరు సరే సార్ ఏం మీరు ఈ ఆఫీస్ లోనే పని చేస్తారా యా ఓకే ఫ్రెండ్స్ ఫ్యామిలీ అవుతుంటే ఎక్సైటింగ్ గా ఉంది ఫ్రెండ్స్ ఫ్యామిలీ కరెక్ట్ ఇంకేం తెలుసు లడాక్ హైట్స్ అంటే ఇష్టం వాటర్ అంటే భయం పూర్ణ టిఫిన్ సెంటర్ లో మిర్చి బజ్జీ బహార్ లో మటన్ బిర్యానీ గోవా నియాజ్ లో ఉపాయ ఇష్టం బెస్ట్ ఫ్రెండ్ బాను

ఇవన్నీ మీకెలా తెలుసు బిజినెస్ లో ఉన్నాం కదా అన్నీ తెలుసుకుంటేనే గానీ అడిగేయం మీరు నన్ను ఏమైనా అడగాలనుకుంటున్నారా ఈ ఇన్ఫర్మేషన్ ఎవరిని అడగకుండానే తెలుసుకున్నాను కానీ ఒక ఆడపిల్ల నంబర్ అడిగే తీసుకోవాలి Yeah. 9-6-0-3-1-0-4-7-6-2 Perfect. I'll text you.

నిష్టార్థానికి పెళ్ళకి మోర్తాలేవో మీరు పెట్టావు చూసావో నాన్న విలేను చంపేస్తాడన్నావుగా ఇప్పుడు చెప్పు నాకు ఎక్కడో తేడా కొడుతుంది నాకు అక్కడే తేడా కొట్టింది కదా ఏం కొట్టట్లా అసలు నాన్న అంటే ఏమనుకుంటావమ్మా చాటింగ్ లో ప్రేమ అని టైప్ చేస్తే అది ఆటోకరెక్ట్ లో నాన్న అని వస్తుంది తెలుసా అది నాన్న అంటే అబ్బో హలో మా అన్నయ్య నువ్వు నచ్చి ప్రపోజ్ చెప్పలేదు చెప్పాలి కానీ ఈ లోపే నాకు చెప్పకపోయినా ఓకే కానీ ఎస్ వాడికి ఏదో ఒకటి చెప్పు ఇక్కడ ఎస్ అని ఇందాకే తను వర్క్ చేస్తున్న ఆఫీస్ లో చెప్పాను వాడి నా ఆఫీస్ లో కలిసి చెప్పావా వాడికి ఉద్యోగం పోయి వారం అయింది కాదు మనలాగే మా నాన్న మీ నాన్న ఫ్రెండ్స్ కదా నీకేదో నరం కట్టైపోయినట్టుంది కానీ నువ్వు వెళ్ళినప్పటి నుంచి ఏం మాట్లాడలేదు చెప్పలేదు అని నంబర్ అడిగాడు ఎంత ఫ్రెండ్ అయినా అమ్మాయిని అడగకుండా నంబర్ ఇవ్వకూడదు కదా అని కాల్ చేసా ఇంతకి నంబర్ ఇవ్వాలో వద్దా సరే ఇవ్వు పేరు ఓకే చెప్పావా ఆనంద్ చక్రవర్తి నా పేరు స్వామి తను ఏం చేస్తూ ఉంటాడు ఇందాక మనం పీపుల్ మార్కెట్ కంపెనీకి వెళ్ళాం కదా దానికైనా కాబోయే సీయో ఆ మధ్య ఉద్యోగం ఉండేది ఈ మధ్య దొంగింది హలో సార్ స్టేట్మెంట్ బ్యాంక్ లో నీకు నచ్చిన తోటే నీ పెళ్లి జరుగుతుంది అమ్మ నీకు విషయం చెప్పాలి నేను చూసింది నాన్న చూసింది ఒకళ్ళు కాదమ్మా ఒకళ్ళే అన్నా ఒకలాగే ఉన్నారు ఒకళ్ళు నా ఫ్రెండ్ వాళ్ళ అన్నయ్య స్వామి చూడు ఇంకొకరు నాన్న వాళ్ళ ఫ్రెండ్ కొడుకు ఆనంద్ చక్రవర్తి అయ్యో ఏం చేస్తున్నావే నువ్వు ఏం చేయాలి వెళ్ళేటప్పుడు స్వామి అన్నా వచ్చాక ఆనంద్ నచ్చాడు అంటున్నావు అంటే నీకు ఇద్దరు నచ్చారా వాళ్ళిద్దరికి నువ్వు నచ్చావా చేసేదేముంది ఇద్దరితో ట్రావెల్ చేయి ఎవరు ఎక్కువ నచ్చారో చెప్పి అప్పుడు ఆలోచిద్దాం సరేనా ఏదైనా నాది అనుకున్నాక దాని ఓనర్ వచ్చి అడిగిన పార్ట్నర్షిప్ ఇవ్వనరా దాన్ని పోయే దాని గడివి నీకులా ఇస్తాను ఎక్స్ఎమ్ నాకేదొచ్చి బతికిన వాడే వాడు లేడో ఈ వైజాగ్ మొత్తం నా చేతుల్లో ముందు తెలుసుకో ఆ విషయం నా చేతిలో ఉన్న ఈ గన్నకి తెలియదే కూడా తెలియదంట దీనికి ఇది ఒక బుల్లెట్ అధర్వా నేను నెక్స్ట్ ఎమ్మెల్యే నాకు ఎదురొచ్చి బతికి రోడ్డు ఎవరు లేడన్నాడు ఈ ఎమ్మెల్యేలు ఇలా అబద్ధాలు చెప్పడం ఎప్పుడు ఏంటో హలో చక్రవర్తి మా అబ్బాయి బర్త్డేకి నీ కంపెనీని గిఫ్ట్ గా ఇస్తానని మాట మా అబ్బాయి బర్త్డేకి తప్పకుండా రావాలి మీ కంపెనీలో నుంచి బయటికి వైజాగ్ లో కొత్త బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నారంట అది కూడా ఓపెన్ చేశాక ఒకేసారి ఆక్యుపై చేద్దామని కొంచెం క్యాపించా నువ్వు నీ కంపెనీకి సీఈఓగా ఉండేది వైజాగ్ బ్రాంచ్ ఓపెన్ అయ్యేంత వరకే హంగ్రీ జయ వైజాగ్ బ్రాండ్ స్ట్రాటజీ సార్ అది ఒక టూ డేస్ అటు ఇటుగా అంటే కొంచెం డిలే ఉంది సార్ సంజయ్ మ్యాన్ పవర్ పెంచండి కావాలంటే ఎక్స్ట్రా ఎక్విప్మెంట్ తెప్పించండి ఐ వాంట్ ఆన్ డేట్ ఇస్ దట్ క్లియర్ ఓకే సార్ ఇద్దరులో ఎవరిని డిసైడ్ చేస్తావు తెలియట్లేదమ్మా నువ్వు ఓకే చెప్పిన వాళ్ళకి ఉండే ఆనందం కంటే నో చెప్పిన వాళ్ళకి ఉండే పెయిన్ పది ఎక్కువగా ఉంటుంది ఎస్ చెప్పడానికి లేట్ అయినా పర్లేదు కానీ నో చెప్పడానికి లేట్ చేయకూడదు నువ్వు ఎవరికి నో చెప్పాలనుకుంటున్నావో ఫస్ట్ వెళ్ళి రేపే చెప్పేసి పెళ్లి చేసుకుని ఇంకో ఇంటికి వెళ్లే ముందు ఏ అమ్మాయినా రెండు విషయాలు చూసుకోవాలి ఒకటి వ్యక్తిగా నీకు ఎలాంటి గౌరవాన్ని ఇస్తారు రెండు కుటుంబంగా నీకు ఎలాంటి ప్రేమనిస్తారు మా వచ్చిన ఒక ఫ్రెండ్ వల్ల ఆకలి అనేది ఇమీడియట్ అడ్రస్ చేయాల్సిన ప్రాబ్లం అనిపించింది ఈ ప్రపంచంలో ప్రతి ఏడుగురిలో ఒక్కడు ఆకలితో పడుకుంటున్నాడు ఆ ఒక్కడు మనం కానందుకు ఆనందపడాలో ఆ ఆరుగురు కలిసి ఆ ఒక్కడే ఆకలి తీర్చలేకపోతున్నందుకు బాధపడాలో అర్థం కావట్లేదు చాలా మందికి ఫుడ్ డొనేట్ చేయాలని ఉంటుంది కానీ ఎక్కడ ఇవ్వాలో తెలీదు ఆగలతో ఉన్న వాడికి ఎవరిని అడగాలో కూడా తెలియదు వీళ్ళందరినీ కలిపే ఒక కామన్ ప్లాట్ఫామే ఈ ఫుడ్ బ్యాంక్ మీ అందరికి ఒక రిక్వెస్ట్ ఇక నుండి ఇంట్లో జరిగే పార్టీస్ ఫంక్షన్స్ హోటల్స్ లో మిగిలిపోయిన ఫుడ్ మీ దగ్గరలో ఉన్న ఈ ఫుడ్ బ్యాగ్ పెట్టించండి అది ఆకలితో ఉన్న వాళ్ళు తీసుకుంటారు ఈ అప్లాస్ ఈ రెస్పెక్ట్ నాకు కాదు నా ఫ్రెండ్ ప్రణవికి దొక్కుతాయి ఎందుకంటే ఈ ఐడియా తనది ఏ అమ్మాయినా రెండు విషయాలు చూసుకోవాలి ఒకటి వ్యక్తిగా నీకు ఎలాంటి గౌరవాన్ని ఇస్తారు ఇలా నాన్నకి నిజంగానే సర్ప్రైజ్ ఇచ్చేలా ఉంది ప్రణవి మా వాడి కోకి చెప్పేసావా లేదు ఇప్పుడు చెప్పడానికి వచ్చావా అంటే సిగ్గుపడుకో చెప్పు అప్పుడే చెప్పుకో బాగా తిప్పి తిప్పి అప్పుడు చెప్పు యదవకి వస్తానండి అంత లేట్ అయింది రేపు పెళ్ళయ్యాక గదిలోకి వస్తే ఏం చేయాలో కూడా మర్చిపోయేలా ఉన్నాను ఈవిడ ఓకే చేస్తే సిలబస్ మాత్రం తిరిగేయాలి ఊరుకో వాడు అన్నాడని కాదు గాని ఇంకా లేట్ చేయొద్దమ్మా వాడికి ఓకే చెప్పి మాకు ఓకే చెప్పడానికి ఇంకా లేట్ అయిపోద్ది కదా ఏంటి లవ్ లవ్ చేయొద్దా ఏంటి ఇదిగో అసలు లవ్ ఎందుకు చేసుకుంటారు అండర్స్టాండింగ్కి రేపు పెళ్ళయ్యాక ఏ గొడవ లేకుండా అందరూ కలిసి ఉండడానికి అలా అయితే ఆడి ఎక్కువ మేమే లవ్ చేయాలి వాడిదే ఉంది పెళ్ళయ్యాక నిద్ర లేచి గంటకు ఆఫీస్కి వెళ్ళిపోతాడు నైట్ ఇంటికొచ్చిన రెండు గంటల్లో పడుకుని పోతాడు రోజు మొత్తం మీద మూడు నాలుగు గంటలు ఉండే మీకే లవ్ అండర్స్టాండింగ్ కావాలంటే పొద్దున్నుంచి రాత్రి దాకా ఉండే మనకెంత కావాలి లేకపోతే రేపు పెళ్ళయ్యాక లవ్ మ్యారేజ్ కదా మేము మేము బానే ఉన్నావు మా అత్త మామలతోనే పడి సస్తలేదు అని మమ్మల్ని అంటావు ఇదిగో నువ్వు వాడికి ఎప్పుడు చెప్తావో తెలీదు మేమైతే ఇప్పుడే చెప్పేస్తాం లవ్ యూ సో మచ్ బంగారు తల్లి ఐ లవ్ యూ అదిన ఐ లవ్ యు తల్లి